తిరుపతి లడ్డూ వ్యవహారంలో చంద్రబాబు నాయుడు గారు చరిత్ర క్షమించనంత పెద్ద తప్పైతే ఖచ్చితంగా చేశారు. దాని నుంచి బయటపడలేక తన ఆస్థాన నటుడు పవన్ కళ్యాణ్ తోటి ఏదో రంగ ప్రవేశం చేయించి కాసింత డ్రామా నడిపిద్దాం అనుకున్నారు. ఈ ఆస్థాన నటుడు చెప్పిన దానికంటే ఎక్కువ నటించుకుంటూ అండ్ వీళ్ళ పెద్ద డైరెక్టర్ ఢిల్లీలో ఉంటారు కాబట్టి బీజేపీ డైరెక్టర్స్ వాళ్ళ ట్రాప్లో పూర్తిగా వెళ్ళిపోయి చివరికి చంద్రబాబు నాయుడు గారిని తాను అనుకుంటున్నటువంటి వాళ్ళ కొడుకు నారా లోకేష్ రాజకీయ భవిష్యత్తును కూడా ఏ విధంగా ధ్వంసం చేయబోతున్నారు అనే దాని మీద జాతీయ మీడియా కూడా చాలా కథనాలు ప్రసారం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అండ్ కొందరు సీనియర్ విశ్లేషకులు అయితే చంద్రబాబు నాయుడు గారు అసలు ఒక మంచి స్టేట్స్మెన్ కానే కాడు అని చెప్పి ఆయన మొత్తం రాజకీయ జీవితంలో ఆయన ఏదైతే గొప్పగా చెప్పుకున్నారో అవేవి కాకుండా పోయాయని చెప్పి చాలా అంశాలను ప్రస్తావించుకుంటూ ప్రధానంగా మూడు చూడండి. ఈవెన్ మిర్రర్ నవ్వులో ఒక సీనియర్ జర్నలిస్ట్ చాలా చాలా క్లియర్ కట్గా చెప్పేశారు, చంద్రబాబు ఒక మంచి స్టేట్స్మెన్ కానే కాదు. కావాలంటే చూడండి ఆయన జీవితం అంతా ఏం చెప్పుకుంటూ ఉంటారు, hitech city, cyber city, hitech city, cyber towers అని చెప్పుకుంటూ ఉంటారు, సైబరాబాద్ అని. ఏమైంది ఇప్పుడు ఆయన లీడర్షిప్లో లేనే లేరు. సైబరాబాద్ సైబరాబాద్ అన్నారు, దాన్ని పోగొట్టుకున్నారు. లేదుగా. ఇప్పుడు నెక్స్ట్ ఏమన్నారు ఆయన, నెక్స్ట్ ఏమన్నారు, వాళ్ళ కొడుకు రాజకీయ భవిష్యత్తు గురించి కలలు కంటూ కలలు కంటూ రాజకీయం చేసుకుంటూ పోతూ ఉన్నారు. చివరికి అనవసరమైన లడ్డు వివాదాన్ని తీసుకుని వచ్చి ఏమీ లేని దగ్గర అటు ఈ ఏమంటారు మతం అనే ఉన్మాదాన్ని వ్యతిరేకించే వాళ్ళకు చెడ్డైపోయారు. ఇటు బై డిఫాల్ట్గా Muslim vote bank, Christian vote bank, హిందువుల్లోనే ఇటువంటి ఉన్మాదాన్ని చాలామంది వ్యతిరేకిస్తారు ఆంధ్రప్రదేశ్లో. అసలు దాన్ని అందరూ వ్యతిరేకించాలన్నారు ఆయన. అటువంటి వాళ్ళకు చెడ్డైపోయారు. చెడ్డైపోయి ఏమైంది, ఇప్పుడు కాస్తో కూస్తో ఆ ఉన్మాదాన్ని పూసుకోవాలనుకున్న వాళ్ళకి పవన్ కళ్యాణ్ దాన్ని హైజాక్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ కొడుకు రాజకీయ భవిష్యత్తు గురించి కలలుగానే తానే దాని దగ్గరుండి నాశనం చేసేసారు, ధ్వంసం చేసేస్తున్నారు. థర్డ్ ఏంటి, తిరుమల అంటే దేశంలోనే పేరెన్నికగన్న ప్రాంతం. ఎవరైనా దాన్ని భ్రష్టు పట్టించాలనుకోరు, దాని ప్రతిష్ట మసక బారేలా చేయాలనుకోరు. కానీ చంద్రబాబు అదే పని చేశారు. ఆ పని ఆ రిఫ్లెక్ట్ కనిపిస్తూ ఉంది. ఇప్పుడు తాజా లెక్కల ప్రకారం తిరుమల కంటే అయోధ్యలోకే భక్తులు ఎక్కువ పెరిగారట. చంద్రబాబు గొప్పతనం మీద అంతా అంటున్నారు, అంటే వైఫల్యం అని. తిరుమల కంటే అయోధ్యలో భక్తులు ఎక్కువ పెరిగారు, తిరుమల మరింత కనుక ఈయన భ్రష్టు పట్టించేస్తే ఇక ఆ ప్రతిష్ట మసకబారిపోయినట్లే అని. సొంత జిల్లా, సొంత రాష్ట్రం, ఏదేదో గొప్పలు చెబుతారు ఆ దేవుడి గురించి ఈయన చంద్రబాబు గారు. ఇంకా దేవుడి నాతో మాట్లాడిచ్చారు అన్నది గొప్పగా భ్రష్టు పట్టించేశారు. అంగీకరించాల్సిన వాస్తవం, భ్రష్టు పట్టించేశారు. ఇప్పటికైనా ఒక క్షమాపణ చెప్పి సైలెంట్ అవ్వకుండా దాన్ని ఇంకా లాగి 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 ఆ ఏమంటారు, వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి తిరుమలను కాదని ఎక్కడో ఆ హిందీ బెల్ట్ రాష్ట్రాల్లో ఉన్న గుళ్ళకు ఎక్కువ మైలేజ్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరైనా ఈ పని చేస్తారా? ఒక చంద్రబాబుకే సాధ్యం అవుతుంది. మొత్తం భ్రష్టు పట్టించేశారని ఈడ్చి ఉతికి ఆరేస్తున్నారు. కొన్ని జాతీయ టీవీ ఛానళ్ళు ఉతికి ఆరేస్తున్నారు. అయినా వీళ్ళు రియలైజ్ అవ్వరు, వీళ్ళు రియలైజ్ అవ్వరు. అబ్బో రియలైజ్ అయితే వీళ్ళు ఇట్లెందుకుంటారు, రాష్ట్రం ఇట్లెందుకు తగలడుతుంది పట్టండి.